మంచు వారింట వివాదాలు సర్వత్రా చర్చనీయాంశంగా మారాయి. గత రెండు రోజుల నుంచి నటుడు mohan babu, ఆయన చిన్న కుమారుడు manchu manoj మధ్య చోటు చేసుకున్న వివాదం తారస్థాయికి చేరింది. ఐకమత్యంగా ఉండాల్సిన వారి మధ్య మనస్పర్ధలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో ఒక్కసారిగా కుటుంబంలో గొడవలు చోటు చేసుకున్నాయి. ఆ గొడవలే గడప దాటి పోలీస్ స్టేషన్ మెట్లెక్కే వరకు తీసుకెళ్లింది. దీంతో ఈ వ్యవహారం ఇండస్ట్రీతో పాటు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. తండ్రి కొడుకులిద్దరూ పోలీస్ స్టేషన్లో ఒకరిపై ఒకరు కంప్లైంట్ ఇచ్చుకున్నారు. తండ్రి తనపై దాడి చేశాడని మనోజ్, కొడుకే తమపై దాడి చేశాడని mohan babu ఫిర్యాదులో పేర్కొన్నారు. గొడవల అనంతరం manchu manoj ఆసుపత్రికి వెళ్లిన విషయం తెలిసిందే. ఆసుపత్రిలో చికిత్స అనంతరం మెడకు పట్టి చేతికి కట్లతో కనిపించడంతో సోషల్ మీడియాలో ఆ దృశ్యాలు వైరల్గా మారాయి. దీంతో మంచు వారింట్లో గొడవలు హద్దులు దాటిపోయాయని పలువురు చర్చించుకుంటున్నారు. ఈ క్రమంలో జల్పల్లిలోని mohan babu ఫామ్ హౌస్ వద్ద ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. manchu manoj, ఆయన అన్న manchu vishnu తరఫున బౌన్సర్స్ అక్కడికి చేరుకోవడంతో యుద్ధ వాతావరణం తలపించింది. manchu vishnu ఆగ్రహంతో ఊగిపోతూ మనోజ్కు మాస్ వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. ఇక గొడవలకు ఆస్తి వివాదాలే కారణమని అంతా భావిస్తున్నారు. కానీ మనోజ్ మాత్రం ఆస్తుల కోసం కాదు, ఆత్మగౌరవం కోసం అంటూ చెప్పుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో mohan babu ఇంట్లో పనిచేస్తున్న వంట మనిషి సంచలన నిజాలను వెల్లడించింది. గొడవలకు అసలు కారణాలను వెల్లడించింది. ఓ మీడియా ఛానల్ ఆమెను పలకరించగా అసలు విషయాన్ని బయటపెట్టింది. ఇంతకీ గొడవలకు కారణం ఏంటంటే manchu manoj భూమా మౌనికను సెకండ్ మ్యారేజ్ చేసుకున్న విషయం తెలిసింది. కాగా ఆమెకు ఇదివరకే ఓ కొడుకు ఉన్నాడు. అయితే మనోజ్ చేసుకున్న ఈ పెళ్లి mohan babu ఇంట్లో ఇష్టం లేదని పని మనిషి చెప్పింది. అప్పటి నుంచే గొడవలు మొదలయ్యాయని తెలిపింది. అయితే తాజాగా జరిగిన గొడవకు సంబంధించి మనోజ్కు తండ్రికి మధ్య తోపులాట జరిగిందని పని మనిషి వెల్లడించింది. అయితే ఈ తోపులాటకు కారణం వారి వద్ద పనిచేసే స్టాఫ్లోని ప్రసాద్ అనే వ్యక్తి గురించే జరిగిందని ఆమె తెలిపింది. ఈ తోపులాటలో ఎవరికి ఏమీ గాయాలు కాలేదని స్పష్టం చేసింది. అయితే మనోజ్ తండ్రిపై చేయి వేయడంతో విష్ణు ఆగ్రహం వ్యక్తం చేశాడని చెప్పుకొచ్చింది. manchu vishnu mohan babu మధ్య అనుబంధం వేరే లెవెల్లో ఉంటుందని, తండ్రిని ఏమైనా అంటే విష్ణు అస్సలు సహించడని తెలిపింది. ఒకదాని వెంట ఒకటి చోటు చేసుకున్న సంఘటనలే గొడవలకు దారితీశాయని పని మనిషి చెప్పింది. మరి mohan babu ఇంట్లో గొడవల గురించి పని మనిషి చెప్పిన ఈ విషయాలపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.